రైతుల డిమాండ్లపై నాగర్ కర్నూలులో ట్రాక్టర్ ర్యాలీ. హరేక్ కిసాన్ హమారా నేతా హై భారత్ కిసాన్ సంఘ్. ప్రతి రైతును నాయకుడిని చేసి తమ సమస్యలను తామే పరిష్కరించుకునే సిద్ధాంతాన్ని భారతీయ కిసాన్ సంఘ్ ప్రతిపాదించింది. దీన్ని పర్యవసమే నాగర్ కర్నూలు జిల్లా రైతులు ట్రాక్టర్ ర్యాలీ జరిగింది. పార్టీలు వేరైనా రైతులంతా ఒకటే. కిసాన్ సంఘ్ సూత్రం రాజకీయాలకు అతీతంగా రైతులందరినీ ఐక్యపరిచి ఐక్యశక్తి వల్ల సమస్యలను పరిష్కరించుకునే మార్గాన్ని ప్రతిపాదించింది. దీన్ని పర్యవసమే నాగర్ కర్నూలులో జరుగుతున్న కార్యకర్తల కృషి ఫలితం. చేయి చేయి కలుపుదాం, రైతుల సమస్యలను పరిష్కరించుకుందాం, జై రైతన్న, జై జై రైతన్న అనుకుంటూ నినాదాలు తీసుకుంటూ ప్రతి ఒక్కరు రైతులు తమ సమస్యలు పరిష్కరించుకోవడానికి రైతులంతా ఒకటి కావాలి, పార్టీలకు అతీతంగా పార్టీలు వేరైనా రైతులంతా ఒకటి కావాలని చెప్పేసి ట్రాక్టర్ ర్యాలీ పెద్ద ఎత్తున చేయడం జరిగింది. ఇది రైతు సోదరులకు ఎందుకో ఒకటిగా ఉండడం చాలా అవసరం. ఎన్నో సమస్యల్లో కుదుకున్న రైతులు రైతులు ఒక తాటిపైకి వస్తేనే రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశిద్దాం.
పార్టీలు వేరైనా, పార్టీలు వేరైనా, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.